హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మన ఒంటికి సలువ చేసే బ్లూబెర్రీ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఆడడము, ఎండలో తిరగడము అలా చేస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలకి మనం ఇంట్లోనే ఇలా డ్రింక్స్ తయారు చేసి ఇవ్వండి, తర్వాత మజ్జిగ చేసి ఇవ్వండి, తర్వాత కొబ్బరి నీళ్ళు, వాటర్ కూడా ఇస్తూ ఉన్నారంటే ఈ ఎండకి చాలా మంచిది. తర్వాత పిల్లలకి ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్తో మీరు ఇలా డ్రింక్ కానీ తయారు చేసి ఇచ్చారంటే ఇష్టంగా తాగుతారు. ఇప్పుడు వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టపడే బ్లూబెర్రీ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది వచ్చేసి లోకల్ బ్రాండే అండి, ఇది కంపెనీది కాదు. ఇది వచ్చేసి అంటే మాది నెల్లూరు అండి. నెల్లూరులో ఒక షాప్లో వాళ్ళే తయారు చేసి అమ్ముతున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవి. ఇందులో కూడా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. మా పిల్లలకి వచ్చేసి ఈ బ్లూబెర్రీ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టము కాబట్టి ఇది తెచ్చానండి. ఇది వచ్చేసి మనకు నన్నార్ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. మనం నన్నార్ ఎలా నిమ్మరసంలో సోడాలు వేసి కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా కలుపుకోవాలనేది చూపిస్తాను. నేనైతే రెండు గ్లాసులు కలుపుతున్నానండి. రెండు గ్లాసులకు వచ్చి ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఒక్కొక్క గ్లాసుకి అరచక్క పిండుకుంటే చాలు. ఒకవేళ నిమ్మకాయలు చిన్నవైతే ఒక్కొక్క గ్లాసుకి ఒక నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. మా పిల్లలైతే ఎక్కువ పులుపు తాగరండి, కాబట్టి నేను ఒక్కొక్క గ్లాసుకి అరచక్క నిమ్మరసం పిండుతున్నాను. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత ఇందులో మనం తెచ్చుకున్న సిరప్ని ఒక్కొక్క దాంట్లో రెండు స్పూన్లు వేసుకోండి. ఇది వచ్చేసి మనకు నన్నార్ ఎలా ఉంటుందో తీయగా అలా ఉంటుందండి. కాబట్టి ఒక్కొక్క గ్లాసులో రెండు స్పూన్లు వేసుకోండి. కొంచెం తీయగా తాగే వాళ్ళైతే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. ఇలా సిరప్ పోసిన తర్వాత ఇందులో ఒక గంట ముందు నానబెట్టుకున్న సబ్జా గింజలు ఒక్కొక్క దాంట్లో ఒక అర స్పూన్ వేసుకోండి. నేనైతే వీటిని ముందుగానే శుభ్రంగా కడిగి ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఇవి వేసుకోవడం వల్ల మన ఒంటికి సలవ చేస్తుంది. ఇలా సబ్జా గింజలు వేసిన తర్వాత ఇందులో ఒక గ్లాసు కూల్ వాటర్ పోసుకోవాలి. ఇదే విధంగా నన్నారు కూడా చేసుకోవచ్చండి. నన్నారు కూడా మన ఒంటికి మంచి సలవ చేస్తుంది. తర్వాత పిల్లలు ఎక్కువగా ఎండలో తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి టయాన్ టయానికి అంటే వన్ అవర్కి ఒకసారి వాటర్ ఇవ్వడం, కొబ్బరి నీళ్ళు ఇవ్వడం అలా చేయండి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఇందులో మూడు లేదా నాలుగు ఐస్ క్యూబులు వేసుకోండి. ఇలా ఐస్ క్యూబులు వేసుకోవడం వల్ల మనకు ఈ డ్రింక్ అనేది కూల్ కూల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఐస్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో వేసిన సబ్జా గింజలు, తర్వాత నిమ్మరసము, ఈ సిరప్ ఇవన్నీ కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత నిమ్మకాయని పల్సటి దబ్బల్లా కట్ చేసి నేను వీడియోలో చూపించిన విధంగా గ్లాసుకు పెట్టి స్ట్రా వేసి పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు చూడటానికి చాలా బాగుంటుందండి, ఇష్టంగా తాగేస్తారు. మీరు ఇదే విధంగా నన్నారు కూడా తయారు చేసి ఇవ్వచ్చండి, అవి కూడా చాలా బాగుంటాయి. ఈ డ్రింక్లో వచ్చేసి చల్లనీళ్ళు పోసి కలిపాము. అదే నన్నార వేసి కలిపిన దాంట్లో అయితే కిన్లే సోడా ఉంటుంది కదండి, ఆ సోడా వేసి కలిపివ్వండి, ఇష్టంగా తాగేస్తారు. అలాగే సబ్జా గింజలు కూడా వేసి ఇవ్వండి, ఒంటికి మంచి సలవ చేస్తాయి. ఇంతే friends, summer special blueberry drink ready అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. మీకు గన ఈ ఫ్లేవర్తో గన సిరప్ దొరికితే తప్పకుండా తెచ్చుకొని ఇదే విధంగా తయారు చేసి మీ పిల్లలకి ఇవ్వండి. ఈ ఫ్లేవర్తో మీకు ఈ సిరప్ దొరకలేదా, అలాగైతే నన్నార్తో కూడా ఇదే విధంగా తయారు చేసి ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.